హలో స్టూడెంట్స్, నా పేరు Sri Rama Devi, school assistant physical science, Z P H S Peddamberpet, Abdullapur Met mandal, Rangareddy district. ఈరోజు మనము భౌతిక రసాయన శాస్త్రం తొమ్మిదవ తరగతి విద్యార్థులకు మూడవ అధ్యాయం అయినటువంటి ఆరవ భాగంలోని గమన నియమాలు, మూడవ అధ్యాయంలోని గమన నియమాలు పాఠంలో ఆరవ భాగం గురించి నేర్చుకోబోతున్నాం. ఓకేనా స్టూడెంట్స్, మీరందరు రెడీగా ఉన్నారా? రైట్. చూడండి, ఇక్కడ మనం ఈ ఈ భాగంలో మనం రేఖీయ ద్రవ్య వేగం యొక్క పునశ్చరణ చేసుకోబోతున్నాం మరియు కొత్త అంశాలైనటువంటి ద్రవ్య వేగ నిత్యత్వ నియమాన్ని నేర్చుకోబోతున్నాం. ప్రచోదనం అంటే ఏంటో తెలుసుకోబోతున్నాం. వాటికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు, కృత్యములు నేర్చుకుంటున్నాం. ఓకేనా? రైట్. మనం ఇంతకుముందు పాఠంలో నేర్చుకున్నట్టుగా ద్రవ్య వేగం అంటే ఏంటి, రేఖీయ ద్రవ్య వేగం, ద్రవ్య వేగం, ద్రవ్యరాశి వేగం అనే పదాలను లబ్ధంగా వచ్చేదాన్ని ద్రవ్య వేగం అంటాము అని చెప్పి మనం నేర్చుకున్నాం. సో ఈ ద్రవ్య వేగంని పి అనే అక్షరంతో సూచిస్తాం. ఒక వస్తువు యొక్క ద్రవ్య వేగం పి, ఆ వస్తువు యొక్క ద్రవ్య రాశి ఎం మరియు వేగము వీల లబ్ధమే ద్రవ్య వేగం అవుతుంది అని మనం నేర్చుకున్నాం. P is equals to M into V. ద్రవ్య వేగం is equals to ద్రవ్యరాశి ఇంటూ వేగం. ఓకేనా స్టూడెంట్స్? సో ద్రవ్య వేగాన్ని వేగానికి ఇంకో పేరుగా ఏమనొచ్చు? చలనంలో ఉన్న ద్రవ్యరాశి అంటాం. ద్రవ్యరాశి అంటే ఒక వస్తువుకి ఉన్నటువంటి ద్రవ్యరాశి ఎం, చలనంలో ఉంటుంది కాబట్టి దానికి ఎంతో కొంత వేగం ఉంటుంది. సో వస్తువు చలనంలో ఉంటే దానికి ఖచ్చితంగా ద్రవ్య వేగం ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక వస్తువు పై వస్తువు యొక్క ద్రవ్యరాశి ఎం, దాని మీద బలం ప్రయోగించబడింది. సో అది వి అనే వేగంతో ముందుకు రావడం మనం గమనించాము. సో ప్రతి వస్తువుకి కూడా ఎంతో కొంత ద్రవ్యరాశి ఉంటుంది, అది చలనంలో ఉన్నప్పుడు దానికి ద్రవ్య వేగం ఉంటుంది అని మనకి అర్థమవుతుంది. రైట్. వేగం సదిశ రాశి కాబట్టి ద్రవ్య వేగం కూడా సదిశ రాశి అవుతుంది. వేగం దిశలోనే ద్రవ్య వేగం దిశ కూడా ఉంటుంది. ద్రవ్య వేగం యొక్క ఎస్ఐ ప్రమాణం కిలోగ్రామ్ మీటర్ పర్ సెకండ్ లేదా న్యూటన్ సెకండ్. దీన్ని మనం ఆల్రెడీ ముందు క్లాస్లో నేర్చుకుని ఉన్నాం. ఓకేనా స్టూడెంట్స్? ఇప్పుడు మనం కొత్తదైనటువంటి ద్రవ్య వేగ నిత్యత్వ నియమం గురించి తెలుసుకుందాం. ద్రవ్య వేగ నిత్యత్వ నియమం, ఓకేనా? దానికోసం మనం ఒక చిన్న రెండు ద్రవ్యరాశులు ఉన్నటువంటి గోళాలను, రెండు వేర్వేరు ద్రవ్యరాశులు ఉన్నటువంటి గోళాలను తీసుకుంటున్నాం. చూడండి ఇక్కడ ఎం వన్ ఎం టూ అనే ద్రవ్యరాశులు ఉన్నటువంటి గోళాలను తీసుకొని ఆ రెండు వరుసగా you one you two వేగాలతో సరళ రేఖ మార్గంలో ఒకే దిశలో ప్రయాణిస్తున్నాయి అనుకుందాం. ఓకేనా students? Right. So U one M one ద్రవ్యరాశి యొక్క వేగం you one ఎక్కువగా ఉండి you two కాస్త తక్కువగా ఉన్నట్లయితే గోళాలు అభిఘాతం చెందుతాయి. సో ఇది ఫాస్ట్గా వచ్చి రెండవ బాల్ని ఢీ కొట్టడం జరుగుతుంది. అభిఘాత కాలం టీ చాలా స్వల్పంగా ఉంటుంది. ఒక్క సెకండ్ కాలంలోనే అభిఘాతం జరిగిపోతుంది. బట్ అభిఘాతం అనగానేమి ఢీ కొనడం, ఆ రెండు కూడా ఢీ కొనడం, ఒకటి ఫాస్ట్గా వచ్చి ఇంకో దాన్ని ఢీ కొట్టడం. సో చూడండి ఇక్కడ ఢీ కొనడం. Right, M one M two అనే ద్రవ్యరాశులు రెండు కూడా వేగంగా వచ్చి ఢీ కొనడం మనం ఇక్కడ గమనిస్తున్నాం. మరి ఢీ కొన్నప్పుడు ఏం జరుగుతుంది? ద్రవ్యరాశి వాటి యొక్క వేగాలలో మార్పు వచ్చేస్తుంది. ముందుగా ఉన్నటువంటి వేగం you one you two అయితే ఇప్పుడు అవి రెండు ఢీ కొన్నాక వాటి వేగాలలో మార్పు వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ అభిఘాతం కాలంలో ఈ అభిఘాతం ఢీ కొనేటప్పుడు మొదటి గోళం రెండవ గోళంపై ప్రయోగించిన బలాన్ని ఎఫ్ టూ వన్ అని, రెండవ గోళం మొదటి గోళంపై ప్రయోగించిన బలం ఎఫ్ వన్ టూ అని అనుకుందాం. సో రెండవ గోళం మొదటి గోళం పైన ప్రయోగిస్తుంది కాబట్టి వన్ టూ, మొదటి గోళం రెండవ గోళంపై బలాన్ని ప్రయోగిస్తుంది కాబట్టి ఎఫ్ టూ వన్ అని. సో రెండు కూడా ఢీకొన్నాక అభిఘాతం చెందాక వాటి వేగాలలో మార్పు వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ అభిఘాతం తర్వాత ఆ గోళాల వేగాలను వి వన్ వి టూ అని అనుకుందాం. సో ఇది ఢీకొన్నాక ఈ ద్రవ్యరాశి వేరే వేగంతో వెళ్తుంది, ఈ ద్రవ్యరాశి వేరే వేగంతో వెళ్తుంది. ఇప్పుడే చెప్పుకున్నాం చలనంలో ఉన్న వస్తువుకి ద్రవ్య వేగం ఉంటుంది అని. సో మొదటి వస్తువు యొక్క ద్రవ్య వేగం ఎంత అవుతుంది? చలన అభిఘాతం చెందే కంటే ముందు ఎం వన్ you one, దీని ద్రవ్య వేగం ఏమవుతుంది? ఎం టూ you two. అదే విధంగా అభిఘాతం చెందాక ఈ వస్తువు మొదటి గోళం యొక్క వస్తువు యొక్క ద్రవ్య వేగం ఎంత అవుతుంది? ఎం వన్ వి వన్. అలాగే రెండవ వస్తువు యొక్క అభిఘాతం చెందాక రెండవ గోళం యొక్క ద్రవ్య వేగం ఏమవుతుంది? ఎం టూ వి టూ. ఓకేనా స్టూడెంట్స్? ఇప్పుడు అభిఘాతం ముందు అభిఘాతం తర్వాత గోళాల ద్రవ్య వేగాలు ఎంత ఉంటాయి మనం ఈ పట్టిక ద్వారా తెలుసుకుందాం.
సో మొదటి గోళంది అభిఘాతం ముందు ద్రవ్య వేగం ఎం వన్ you one, రెండవ గోళంది ఎం టూ you two. అభిఘాతం తర్వాత ద్రవ్య వేగం మొదటి గోళంది ఎం వన్ వి వన్, వేగాలలో మార్పు వచ్చేసింది M two V two. So ఈ ద్రవ్య వేగంలో మార్పు అంటే అభిఘాతం చెందిన తర్వాత మైనస్ అభిఘాతం చెందే కంటే ముందు M one V one minus M one U one. అలాగే రెండవ గోళానికి చూసినట్లయితే M two V two minus M two U two. ఓకేనా స్టూడెంట్స్? ఇప్పుడు ఈ ద్రవ్య వేగంలో మార్పు వచ్చింది. ఈ ద్రవ్య వేగంలో మార్పు రేటుని మనకి ఆల్రెడీ తెలుసు. వీటిని ఎం అనే అక్షరంతో సూచిస్తాం, పి అనే అక్షరంతో సూచిస్తాం ద్రవ్య వేగాన్ని. మార్పుని ఏ అక్షరంతో సూచిస్తాం? డెల్టా పి, చిన్న త్రిభుజం గుర్తును పెట్టి డెల్టా పి అని రాస్తాం. రేటు అంటే కాలం కాబట్టి డెల్టా పి బై టి. ద్రవ్య వేగంలో మార్పు రేటుని ఏమని రాస్తాం? Delta P by delta T. Right. M one V one minus M one U one by T, అది మొదటి గోళం యొక్క ద్రవ్య వేగంలోని మార్పు రేటు. అలాగే రెండవ గోళంలోని ద్రవ్య వేగంలోని మార్పు రేటు ఎంత అంటే M two V two minus M two U two by T. ఓకేనా స్టూడెంట్స్? రైట్. ఇప్పుడు న్యూటన్ మూడవ గమన నియమం ప్రకారం మొదటి గోళం రెండవ గోళంపై ప్రయోగించిన బలం మరియు రెండవ గోళం మొదటి గోళంపై ప్రయోగించిన బలానికి పరిమాణంలో సమానంగా ఉంటుంది, కానీ దిశలో మాత్రం వ్యతిరేకంగా ఉంటాయి అని మూడవ గమన నియమం నేర్చుకున్నాం మనం. రైట్. సో దాన్ని ఏ విధంగా చూపిస్తాం? F one two is equals to minus F two one. బలాలు సమానంగా ఉన్నప్పటికీ, వాటి పరిమాణాలు సమానంగా ఉన్నప్పటికీ దిశలో మార్పు ఉంది కాబట్టి is equal to symbol పెట్టి మైనస్ అని పెడతాం. So delta P one minus by T is equal to minus of delta P two by T. So ఇందాకే మనం టేబుల్ పట్టికలో చూసినట్టుగా delta P one by T అంటేనేమో మొదటి గోళం M one V one minus M one U one by T, అభిఘాతం చెందాక మైనస్ అభిఘాతం చెందక ముందు is equal to minus minus. ఇది రెండవ గోళం యొక్క ద్రవ్య వేగంలోని మార్పు rate M two V two minus M two U two by T. So రెండు టీలని క్యాన్సిల్ చేస్తున్నాం అటువైపు ఇటువైపు. ఈ మైనస్ ఎం టూ you టూని ఇటువైపు, M one minus M one U వన్ని ఇటువైపు తీసుకొచ్చినట్లయితే ప్లస్ గా మారిపోయి చివరికి మనకి ఏమొస్తుంది? M one U one plus M two U two.
అంటే రెండు ద్రవ్యరాశుల అభిఘాతానికి ముందు is equal to రెండు ద్రవ్యరాశుల గోళాల ద్రవ్యరాశుల అభిఘాతం తర్వాత ఉండే వ్యవస్థ సమానం అని కనిపిస్తుంది మనకి. ఓకేనా? M one U one plus M two U two is equals to M one V one plus M two V two. So L H S left side లో ఉన్నటువంటిది ఏంటి? అభిఘాతానికి ముందు గోళాల వ్యవస్థ ద్రవ వ్యవస్థ ద్రవ్య వేగాన్ని చూపిస్తుంది. మరియు M one V one plus M two V two అంటే అభిఘాతానికి తర్వాత గోళాల వ్యవస్థ ద్రవ్య వేగాన్ని సూచిస్తుంది. ఓకేనా students? Right. Before collision, collision అంటే అభిఘాతం చెందినప్పుడు, అభిఘాతం చెందాక వాటి దిశలో మార్పు రావడం, అది ఆ గోళాల వ్యవస్థ మొత్తం ద్రవ్య వేగాన్ని సూచిస్తుంది అని నేర్చుకుంటున్నాం. రైట్. ఇప్పుడు ఆ నియమం ఏంటో తెలుసుకుందాం. ద్రవ్యవేగ నిత్యత్వ నియమము. అభిఘాతానికి ముందు, అభిఘాతానికి తర్వాత గోళాల వ్యవస్థ ద్రవ్యవేగంలో మార్పు లేదు, రెండు సమానమని కనిపిస్తుంది. వ్యవస్థ మీద ఫలిత బాహ్య బలం పనిచేయనప్పుడు దాని ద్రవ్యవేగం మారకుండా ఉంటుంది. దీన్నే మనము ద్రవ్యవేగ నిత్యత్వ నియమము అంటాము. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదా, ఫలిత బాహ్య బలం పనిచేయనప్పుడు దాని ద్రవ్య వేగంలో కూడా మార్పు ఉండదు. ఓకేనా స్టూడెంట్స్? రైట్. ఇప్పుడు ఉదాహరణ, కొన్ని ఉదాహరణలు చూసి ప్రచోదనం అంటే ఏంటో తెలుసుకుందాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇసుకలో ఒక అథ్లెట్ వచ్చి పడడం మనం గమనిస్తున్నాం. ఓకేనా? సో అథ్లెట్లు ఇసుక నేలపై దూకడం సురక్షితమా లేదా సిమెంట్ గచ్చుపై దూకడం సురక్షితమా? చెప్పండి మీరే. ఇప్పుడు ఎక్కడ సురక్షితంగా ఉన్నారు? సో ఇసుక నేలపైన పడినప్పుడే వాళ్ళు సురక్షితంగా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. సో అది ఎందుకు అలాగా, ఎందుకు చూద్దాం. ఇక్కడ ఇంకొక ఉదాహరణ చూడండి. క్రికెట్ బంతిని క్యాచ్ చేసేటప్పుడు ఆ వ్యక్తి తన చేతులను వెనకకు లాగుతాడు. ఎందుకు? చూడండి, ఇక్కడ బంతిని పట్టుకునేటప్పుడు ఆ బంతిని పట్టుకున్నాక అతను వెనక్కి లాగడం మనం చూస్తున్నాం. ఇక్కడ బంతిని చేతిని వెనక్కి లాక్కుంటున్నాడు. ఎందుకు లాక్కుంటున్నాడు అంటే వేగంగా వస్తున్న బంతికి ఎక్కువ ద్రవ్య వేగం ఉంటుంది. సో చలనంలో ఉన్న వస్తువుకి వేగం ఉంటుంది కాబట్టి దాన్ని ద్రవ్య వేగం అంటాము అని తెలుసుకున్నాం. అది వేగంగా వస్తుంది కాబట్టి ఎక్కువ ద్రవ్య వేగాన్ని పొంది ఉన్నది. సో ఆ వేగాన్ని తగ్గించడానికి బంతిని క్యాచ్ చేసేటప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు? చేతులని వెనక్కి లాగుతున్నాడు. సో ఇక్కడ చూడండి, ఆ వేగాన్ని తగ్గించడానికి క్రికెట్ బంతిని క్యాచ్ చేసేటప్పుడు ఆ వ్యక్తి తన చేతులను వెనకకు లాగుతాడు. అలా చేయడం వల్ల బంతి ద్రవ్య వేగంలో మార్పు రేటు తక్కువగా ఉండి చేతులపై బంతి ప్రయోగించే బలం తగ్గుతుంది. సో అతనికి హాని కూడా కలగకుండా నిదానంగా అది వెనక్కి రావడంతో అది ఆ ద్రవ్య వేగం, బంతి యొక్క ద్రవ్య వేగం తగ్గుతూ ఉంటుంది. ఇక్కడ కాలం పెరుగుతూ ఉంది కాబట్టి ద్రవ్య వేగంలోని మార్పు రేట్ అనేది ఏమవుతుంది? తగ్గుతూ ఉంది. ఆ బలాన్ని తగ్గించాలంటే వేగాన్ని ఆపే కాలాన్ని పెంచాలి. ఇక్కడ చూస్తున్నట్లయితే మనం ఆ వేగాన్ని తగ్గించాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం అది ప్రయోగించే బలం మన మీద ఎక్కువగా ఉండొద్దు అన్నప్పుడు దాన్ని ఆపే కాలాన్ని మనం పెంచుకుంటూ పోవాలి. ఓకేనా స్టూడెంట్స్? రైట్. ఇప్పుడు మనకు అర్థమవుతుంది ప్రచోదనం అంటే ఏంటి. ఆ వస్తువు యొక్క ద్రవ్య వేగంలో మార్పు తీసుకొచ్చే బలం మరియు కాలంల లబ్ధాన్ని ప్రచోదనం అంటాం. ఒక వస్తువు యొక్క ద్రవ్య వేగంలో మార్పును తీసుకొచ్చే బలం మరియు కాలంల లబ్ధాన్ని ప్రచోదనం అంటాం. ఇక్కడ చూడండి, న్యూటన్ రెండవ గమన నియమం ఏం చెప్తుంది మనకి? ఎఫ్ నెట్ ఫలిత బలం is equals to ద్రవ్య వేగంలో మార్పు రేటు. అవునా? సో ఫలిత బలం తగ్గించాలంటే ఏం చేయాలి? ఇక్కడ మనం కాలాన్ని పెంచుకుంటూ పోవాలి. F net into delta T is equal to delta P. ఇక్కడ ఉన్న డెల్టా టీని ఎడం వైపు తీసుకెళ్తే ఎఫ్ నెట్ ఫలిత బలం ఇంటూ కాలం is equal to ద్రవ్య వేగంలోని మార్పు. ఓకేనా? సో దాన్నే రివర్స్ లో రాసా, delta P is equals to F net into delta T. దీన్నే మనం ఏమంటున్నాం? ప్రచోదనం అంటున్నాం. ద్రవ్య వేగంలో మార్పును ప్రచోదనం అంటాం. అంటే ద్రవ్య వేగంలో మార్పు తీసుకొచ్చే బలాన్ని, బలం మరియు కాలంల లబ్ధాన్ని ప్రచోదనం అంటాం. ఫలిత బలం మరియు కాలంల లబ్ధాన్ని ద్రవ్య వేగంలో మార్పు తీసుకొస్తుంది కాబట్టి దాన్ని మనం ప్రచోదనం అంటాం. ఒక వస్తువు యొక్క ద్రవ్య వేగంలో మార్పు తీసుకొచ్చే బలం మరియు కాలముల లబ్ధాన్ని ప్రచోదనం అంటాం. ఇందాక అథ్లెట్లు పడినప్పుడు కూడా మనం చూసాం, సిమెంట్ ఫ్లోర్ పైన పడకుండా వాళ్ళు ఇసుకలో పడడం. ఓకేనా స్టూడెంట్? సో ఇసుకలో పడినప్పుడు ఏం జరుగుతుంది? వాళ్ళ ఉన్నటువంటి బలం మొత్తం కూడా కాలాన్ని పెంచుకునేసరికి ద్రవ్య వేగంలో మార్పు వచ్చేస్తుంది. అప్పుడు దాని ప్రభావం ఏమవుతుంది? తగ్గిపోతుంది అన్నమాట. ఆ ప్రచోదనం యొక్క ప్రభావం తగ్గేసరికి, ప్రచోదన ప్రచోదన బలం యొక్క ప్రభావం తగ్గేసరికి వారికి హాని అనేది తగ్గుతుంది. కాబట్టి వారికి దెబ్బ తాకకుండా ఉంటుంది. ఓకేనా స్టూడెంట్స్? రైట్. ఇక్కడ మనం ఒక కృత్యాన్ని చూద్దాం. రెండు కోడిగుడ్లను తీసుకొని వాటిని ఒకే ఎత్తు నుండి ఒకటి గట్టి గచ్చు మీద పడేటట్లు మరొకటి దిండు మీద పడేటట్లుగా వదులుదాం. ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు చెప్పండి మీరు, రెండు కోడిగుడ్లను తీసుకొని వాటిని ఒకే ఎత్తు నుండి ఒకటి గట్టి గచ్చు మీద పడేటట్లుగా మరొకటి దిండు మీద పడేటట్లుగా వదిలి చూద్దాం. ఓకేనా స్టూడెంట్స్? సో ఇక్కడ గట్టి గచ్చు మీద పడిన వస్తువు ఏమైపోయింది? పగిలిపోయింది. మరి దిండు మీద పడేసిన గుడ్డు పగిలిందా? పగలలేదు. ఎందుకు అలా జరుగుతుందో చూద్దాం. గట్టి గచ్చు గచ్చు మీద పడిన గుడ్డు పగిలిపోయింది. ఎందుకలాగా? అధిక బలం అనేది స్వల్పకాలం పాటు పనిచేస్తుంది. సో ఈ గచ్చు మీద ఎక్కువ బలంతో వచ్చినటువంటి ఈ వస్తువు తక్కువ టైంలో పడడం వలన గుడ్డు ఏం జరిగింది? పగిలిపోయింది. సో అధిక బలం స్వల్పకాలం పని చేయడం వలన గుడ్డు పగిలిపోయింది. కాబట్టి ఏమైంది ఇక్కడ? ప్రచోదనం ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని ఎక్కువగా నష్టం వాటిల్లింది. రైట్. అదే ఇంకొకటి చూసినట్లయితే, రైట్, దిండు మీద పడిన గుడ్డు పగల్లేదు. ఎందుకని పగల్లేదు? ఎక్కువ కాలం పాటు తక్కువ బలం పనిచేస్తుంది ఇక్కడ. ఓకేనా? సో ఇక్కడ పడినటువంటి గుడ్డు తక్కువ బలాన్ని ప్రదర్శిస్తుంది. దేని మీద? ఎక్కువ కాలం పాటు ఈ దిండు మీద ఉండేటట్టుగా ఉంటుంది కాబట్టి దాని బల ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రచోదన బల ప్రభావం తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ గుడ్డు పగలలేదు.
ఓకేనా స్టూడెంట్స్? రైట్. అధిక బలం అతి స్వల్ప కాలంలో పనిచేయడం వల్ల గుడ్డు పగిలిపోయింది. ఎక్కువ కాలం పాటు తక్కువ బలం పనిచేస్తుంది కాబట్టి దిండు మీద ఉన్నటువంటి గుడ్డు పగలలేదు. ఈ పై రెండు సందర్భాల్లోనూ గమనించాక గుడ్డు పగులుతుందా లేదా అని నిర్ణయించేది ఎవరు? గుడ్డు మీద పనిచేసే ఫలిత బలమే. ఓకేనా? అంటే స్వల్ప కాలాల పాటు పనిచేసే బలాలనే మనం ఏమంటున్నాం? ప్రచోదన బలాలు అంటాం. ఓకేనా స్టూడెంట్స్? రైట్. సో ఇప్పుడు మీకు ప్రచోదనం అంటే ఏంటో అర్థమైంది, ప్రచోదన బలాలు అంటే ఏమో అర్థమైంది. సో డెల్టా పి అంటే ద్రవ్య వేగంలో మార్పుని తీసుకొచ్చేదే ఏంటి? ఈ బలాలు, ఫలిత బలం. ఎక్కువ కాలం పాటు పనిచేస్తేనేమో తక్కువ ప్రచోదన బలం ఉంటుంది. ఎక్కువ తక్కువ కాలం పాటు పనిచేసే బలమే తక్కువ ప్రచోదనానికి ఎక్కువ ప్రచోదనానికి ప్రభావం ఉంటుంది. ఓకేనా స్టూడెంట్స్? సో మనం నేర్చుకున్న విషయాలను మళ్ళీ తెలుసుకుందాం. మనం నేర్చుకున్న అంశాలను ఏంటో తెలుసుకుందాం. ద్రవ్యవేగ నిత్యత్వ నియమం ఏంటో తెలుసుకున్నాం. అదేవిధంగా ప్రచోదనం అంటే ఏంటో చూసుకున్నాం. ప్రచోదన బలాల గురించి కూడా నేర్చుకున్నాం. Okay students, thank you.